హాయ్ అండి, this is picowire. ఈ picowire అయితే ఎక్కువ ఫాల్స్ వేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. picowire అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, లాగినా కూడా తెగదు. ఈ పీకో వైర్ని బాబిన్కి చుట్టు పెట్టుకుంటే ఎన్ని ఫాల్స్ అయినా వేసుకోవచ్చండి ఈజీగా. మనం నార్మల్గా ఫాల్స్ వేసేటప్పుడు అయితే బాబిన్కి థ్రెడ్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాం కదా, శారీ కలరు. ఇదైతే ఏ శారీ కన్నా మ్యాచ్ అవుతుంది, ఏర్పడదు మనం వేస్తే. సో బాబిన్ కేస్కి ఈ పీకో వైర్ని చుట్టు పెట్టుకొని పైన వచ్చేసి శారీ కలర్ థ్రెడ్ పెట్టుకొని ఫాల్ వేస్తే సరిపోతుంది. ప్రతి శారీకి చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది దీనివల్ల. చూడండి, ఈ విధంగా అయితే మనం పీకో వైర్ని చుట్టి రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఫాల్ని నీళ్ళలో తీసేసి ఐరన్ చేసుకోవాలి. తర్వాతనే మనం శారీకి వేసుకోవాలి, లేదంటే ముడతలు వస్తుంది. శారీకి కింది వైపున ఫాల్ వేసేటప్పుడు 15 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకోండి. 15 ఇంచెస్ తర్వాత నుండి ఈ ఫాల్ వేయండి. picowire use చేసినప్పుడు ఫాల్ అనేది అయితే కింది వైపుకు ఉండాలి. ఫాల్ సైడ్ 2 ఎడ్జెస్ అయితే ఫస్ట్ మలిచి కుట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫాల్ను కింద పెట్టి పైన వైపు సారీ ఉండాలి. నార్మల్గా అయితే కొంతమంది ఫాల్ను పై వైపుకు వేస్తారు కదా, బట్ picowire అనేది కింది వైపుకు కనబడాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకోవడం వల్ల పైన వైపు సారీ కలర్ థ్రెడ్ ఉంటుంది, కింద వైపు పీకో థ్రెడ్ ఉంటుంది. కొన్ని ఫాల్స్ అయితే 2 మీటర్స్ ఉంటాయి, కొన్ని ఏమో 2.5 ఉంటాయి కదా. సో ఫాల్ అనేది 2 మీటర్స్ ఉంటే అది 1 మీటర్ మార్క్ అయితే ఒక మార్క్ చేసుకోండి మనం ఫాల్ వేసేటప్పుడు. అది ఎందుకో నేను లాస్ట్లో చెప్తాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఫాల్ని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైడ్కి వేసుకోండి. లాస్ట్ వరకు కూడా ఇదే విధంగా వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత మనమైతే మధ్యలో మార్క్ చేసాం కదా ఫాల్ మధ్యలో, ఆ ఫాల్ మధ్యలో నుండే కుట్టు వేయాలి. చూడండి, picowire అయితే ఏం కనబడట్లేదు. మధ్యలో మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఈ లాస్ట్ ఎడ్జ్ వరకు అయితే కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల ఫాల్ అనేది ముడత లేకుండా నీట్గా వస్తుంది. నార్మల్గా అయితే మనం వన్ సైడ్ నుండి లాస్ట్ వరకు ఫాల్ వేస్తాం కదా, అలా వేస్తే క్లాత్ వన్ సైడ్కి ఇగ్గినట్టుగా వచ్చి ముడతలు వస్తుంది. ఇలా వేస్తే నీట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది.
ఈ విధంగా మధ్యలోంచి ఒక ఎడ్జ్ వరకు కుట్టుకోవాలి. పీకో వైర్ అయితే ఏం కనబడదు. ఒకసారి ట్రై చేసి చూడండి తెలియని వాళ్ళైతే. చాలామంది అయితే ఈ పీకో వైర్ని యూజ్ చేస్తారు. వర్క్ అనేది కొంచెం ఫాస్ట్గా అవుతుంది. మిగిలిన మధ్యలో పార్ట్ నుండి ఇంకొక ఎడ్జ్ వరకు కూడా కుట్టుకోండి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల బార్డర్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల పైన క్లాత్ కూడా మనకు ఎలా ఉంటుందో కనబడుతుంది. నార్మల్గా అయితే ఫాల్ కింది వైపు నుండి మనం కుట్టినప్పుడు క్లాత్ ఎలా ఉంటుందో మనకు తెలీదు. ఇప్పుడైతే స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఇలా చేస్తే. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, నీట్గా ఉంటుంది. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.